సాయిబాబాని తీసుకొచ్చానండి, కొత్త విగ్రహం షిరిడి నుంచి. ఎలా ఉన్నాడు సాయిబాబా? చాలా బాగా సెట్ అయిందండి డ్రెస్ సాయికి. చాలా చిన్న సాయిబాబాని తెచ్చుకున్నాను. ఈరోజు గురువారం షిరిడి నుంచి సాయి మా ఇంటికి వచ్చేసాడు అన్నమాట. చాలా బాగుంది కదా, క్యూట్గా. డ్రెస్ అయితే గ్రీన్ కలర్ తీసుకున్నా, చాలా బాగుంది. ఆల్రెడీ సాయికి రెడ్ కలర్ డ్రెస్ ఉంది. షిరిడి నుంచి రాగానే పూజ చేశాను. ఈరోజు గురువారం కూడా అలాగే కలిసి వచ్చింది నాకు. 4 డేస్ అయిపోయిందండి ఇంటికి రాక. ఈరోజు గురువారం వచ్చాను, షిరిడి సాయినాథ్కి పూజ చేసుకున్నాను. చూస్తున్నారా మా చిన్ని సాయిబాబా? చూపించిన, నిన్ను కూడా చూపించిన. నేను 4 డేస్ లేనని ఎక్కడికైనా వెళ్ళిపోతానేమో అనేసి ఇగో పూజ చేసే దగ్గరికి కూడా వచ్చి ఇక్కడే పడుకుంటున్నాడు వాడు. చిట్టి, సరే అక్కడ పడుకుందు పా, నేను ఎక్కడికి పోను నాన్న, పా పోదాం. పాపం కదా, 4 డేస్ నన్ను మిస్ అయిపోయాడు ఫ్రెండ్స్ మా చిట్టి కన్నా. చిట్టి కన్నా, చిట్టి కన్నా, చిట్టి కన్నా.